Welcome to Swaragadamam village YouTube channel. Today concept moral story. చేపల పాఠం. ఒక వేటగాడు చిన్న చేపను పట్టాడు. అది, నన్నిప్పుడు వదిలేస్తే పెరిగిన తర్వాత మళ్ళీ పట్టుకో అని అన్నది. కాని వేటగాడు నవ్వుతూ, ఇప్పుడున్నదే బెటర్ అని చేపను వదలలేదు. పాఠం: చేతిలో ఉన్నది వదిలిపెట్టకూడదు. కప్పల బుద్ధి. ఒక చెరువు ఎండిపోతే రెండు కప్పలు ఒక బావిలో దూకాయి. ఒక కప్ప, ఇక్కడే ఉండిపోదాం అన్నది. కాని మరో కప్ప, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలి అన్నది. బుద్ధిమంతుడైన కప్ప బయటకు వెళ్లి తన ప్రాణాలను కాపాడుకున్నాడు. పాఠం: ముందు చూపుతో నిర్ణయాలు తీసుకోవాలి. స్నేహితుల పరీక్ష. ఒక అడవిలో ఇద్దరు మిత్రులు వెళ్లారు. ఒక్కసారిగా ఒక ఎలుగు భల్దికొచ్చింది. ఒకడు చెట్టెక్కాడు, మరొకడు నడీ దారిలో పడిపోయి చనిపోయినట్లు నటించాడు. ఎలుగుబంటి వెళ్ళిన తర్వాత చెట్టెక్కినవాడు అడిగాడు, ఎలుగుబంటి నీ చెవిలో ఏమన్నది? అతడు నవ్వి, ఇలాంటి మిత్రులను నమ్మవద్దని చెప్పింది అన్నాడు. పాఠం: నిజమైన మిత్రుడు కష్టంలో గుర్తిస్తారు. Please like, share, comments, subscribe Swaragadamam village YouTube channel.